అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్యా విద్యానంద భారతీ స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ మాసం అంతా వీళ్ళకి కలిసి వస్తుందండి?
తప్పనిసరిగా తల్లి. ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి క్రీడారంగం వాళ్ళకి పెద్దపీట. మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళు క్రీడారంగంలో ఎవరైనా ఉంటే తిరుగులేనటువంటి ప్రయాణంగా చెప్పచ్చు. చాలా అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళు ఎప్పుడు జీవితంలో చూడలేని విజయాలన్నీ చూస్తారు. అందుకని మకర రాశి వారికి క్రీడారంగం ఫిబ్రవరి మాసంలో చాలా బాగుందని చెప్తుంటారు. ఇక మీరు ఏదైనా అడుగుతుంటే నేను వివరాలు తెలియజేస్తాను.
ముఖ్యంగా చూసుకుంటే మరి విద్యార్థులకు ఎలా ఉందంటారు?
విద్యార్థిని విద్యార్థులకు ఫిబ్రవరి మాసంలో ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఎలా ఉండబోతోంది? విద్యార్థి విద్యార్థులకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి కాస్త బుద్ధిమాన్యము, బద్ధకము, కాస్త నిరుత్సాహము ఇవన్నీ ఎదురవుతున్నాయి. అమ్మ, మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థి విద్యార్థులు మీరు నిరుత్సాహపడకండి. మీరు చేసే పనులన్నీ అలాగే ఉంటాయి. అందుకని ప్రతిదీ కూడా మందకొడిగా సాగుతుంటుంది. కాస్త బద్ధకాన్ని విడనాడండి. మీరు చేయాల్సిన పనుల్లో ఏమిటంటే గణపతిని ఆరాధించండి. ఓం గం గణపతి ఏ నమః అని మనసులో అనుకోండి. ఏం అవసరం లేదు, ఆయనకి ఏం పెట్టక్కర్లా, మీరు ఆ పేరు అనుకోండి చాలు. అంత శక్తివంతమైనటువంటిది ఈ మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో. అందుకని గణపతి అనుగ్రహం విద్యార్థిని విద్యార్థులకు ఉంటే చాలా మంచి ఫలితాలు పొందుతారని చెప్పచ్చు తల్లి.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగం మార్చాలి, లేకపోతే కొత్త అవకాశాలు, కొత్తగా జాయిన్ అవుతున్నాం ఉద్యోగ ఉద్యోగాలకు అనుకునే వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉందంటారా? మరి
ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉందో తెలుసుకుందాం. ఉద్యోగం చేస్తున్నటువంటి మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అంత ఆశాజనకమైనటువంటి ఫలితాలు నత్తనడకగానే ఉంది. ఎవరు ఎక్కడున్నారో అలాగే ఉన్నారు. ప్రమోషన్స్ లేవు, ఇంక్రిమెంట్స్ ఉండవు, లేకపోతే కొత్త కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కానీ ఫలించవు. అన్నీ కూడా నెగిటివ్గానే ఉంది ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి. కేవలం ఇది ఉద్యోగానికి సంబంధించి. మరి ఇలా ఉన్నది కాబట్టి మరి వీరు ఏదైనా పరిహారం చేసుకుంటే బాగుంటుంది కదా. లేని పక్షంలో నేను బాగున్నానన్నా మనశ్శాంతి లేదు, ఏదో ఉద్యోగం చేస్తున్నానన్నా కానీ తృప్తికరంగా లేదు. వాస్తవం మీకు తెలుసు, మీది మకర రాశి కాబట్టి ఇది చూస్తున్న మీకే తెలుసు మీ మకర రాశి వారు ఎలా ఉన్నారు, ఫిబ్రవరి మాసంలో అలాగే ఉంటారు మీరు. అందుకని మీరు చేయవలసినటువంటి పరిహారం ఏదైనా ఉందంటే, నువ్వు దాచుకోగలిగేటువంటి డబ్బులు ఏదైనా నీ దగ్గర ఉంటే దాని నుంచి ఏదైనా ఒక తీపి పదార్థం కొనుక్కోనో లేదా నీ స్వహస్తాలు తయారు చేసిన అమ్మకి తినిపించు, తల్లికి పెట్టండి.
చాలా అద్భుతమైనటువంటి పరిహారాలు ఇవి. అందుకని ఎప్పుడైతే మధురాన్ని అమ్మకు తినిపించడం నువ్వు చేయగలిగావో, తల్లి లేనటువంటి వాళ్ళు తండ్రికి పెట్టచ్చు, ఇద్దరూ లేనటువంటి వాళ్ళు మన గ్రాండ్ ఫాదర్ కానీ గ్రాండ్ మదర్ ఎవరైనా ఉంటే పెట్టచ్చు, మన మామలు కానీ తాతలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టచ్చు. అసలు ఎవరు లేరురా బాబు నాకు అని అనుకుంటే ఒక యాచకుడికి పెట్టచ్చు. మకర రాశిలో జన్మించినాడు ఫిబ్రవరి మాసంలో ఈ విధమైనటువంటి సమస్యతో ఉన్నటువంటి వాళ్ళు ఎలా చేయండి ఉద్యోగంలో, ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి ప్రశాంతత దక్కుతుంది. ముందు
గురుగారు, మరి ముఖ్యంగా కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు ఈ మాసంలో?
మకర రాశిలో జన్మించినటువంటి వారికి రాజకీయ రంగం ఎలా ఉంటుంది? మకర రాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు స్త్రీలతోటి ఎక్కువగా అవమానాలు ఎదుర్కొంటారు ఈ సంవత్సరం ఈ ఫిబ్రవరి మాసంలో. రెండవది, మీ బంధుత్వాలు, మీ సన్నిహితుల నుంచి మీకు వైరాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ రాజకీయ రంగం బాగానే ఉంది, వ్యక్తిగతంగా ఎలా ఉంది? ఇప్పుడు సినీ రంగంలో ఉండి మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, అంటే ఈ కళారంగంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో కొత్త అవకాశాలు ఎదురొస్తుంటాయి. ఎదురు చూస్తుంటే అవకాశాలు వీళ్ళు వదిలేసుకున్నా వీళ్ళు వెతుక్కుంటూ అవకాశాలు వస్తాయి మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు. కాబట్టి అది కూడా కళారంగంలో ఉన్నటువంటి వారికి కాస్త యోగకరమైనటువంటి అనుగ్రహం ఉంది. అంటే సినీ రంగంలోనూ కళారంగంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులకు ఆధిపత్యం ఎక్కువ ఉంది ఇప్పుడు. అలాంటి అది చూసుకోవాలి. అది ఫిబ్రవరి మాసంలో అనుకూలంగా ఉంది వాళ్ళకి.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే గత సంవత్సరం నుంచి ఆ వివాహం కోసం ప్రయత్నిస్తుంటారు కదా, మరి ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో వివాహ ప్రయత్నాలకి ఎలాంటి వార్త వినగలుగుతారంటారు?
వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతా ఉంది? వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు మకర రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు వస్తాయి. కాస్త మీరు ఏమైనా ఎదురు చూస్తే సంబంధాల కోసం పెళ్ళి అవ్వట్లేదండి, గత ఐదేళ్ళ నుంచి చూస్తున్నాం, నాలుగేళ్ల నుంచి చూస్తున్నాం, మా అబ్బాయికో అమ్మాయికో సంబంధం కుదురుతలేదంటే నిరుత్సాహపడుతుంది. ఫిబ్రవరిలో ఖచ్చితంగా కుదిరిపోతుంది.
సంతాన యోగం ఉందంటారా గురుగారు?
సంతాన యోగం కోసం మకర రాశి వారికి ఎలా ఉంది, ఎలా ఉండబోతా ఉంది? అమ్మో అమ్మ, సంతానం కోసము మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఆశించినంత ఫలితాలు అయితే ఉండవు. కానీ ఎక్కువ అత్యాశకు పోకండి. కానీ ఫిబ్రవరి మాసంలో సంతానం కోసం ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి లాభాయుక్తమైనటువంటి పరిహారం ఉంది. అదేమిటంటే వెళ్ళి పసుపు కొమ్ములు మనం దంచుతాం, ఐడియా ఉందా? దంచాలి అంటే రోలు రోకల్లో పసుపు కొమ్ములు దంచగా వచ్చిన పసుపుని ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ దేవాలయానికి వచ్చే భక్తులు ఉంటారు, స్త్రీలు, వాళ్ళ పాదాలకు రాయాలి.
మంగళ సౌభాగ్యం అంటారు దాన్ని. ఎప్పుడైతే నువ్వు అట్లా చేయగలిగావో సంతానానికి శీఘ్రమే అనుగ్రహం వచ్చేస్తుంది. అంటే దైవానుగ్రహం కూడా ఉండాలి తల్లి. మనం చేసే ప్రయత్నాల్లో మన విధి కర్మలను కొన్ని ఉంటాయి కర్మ సిద్ధాంతం ప్రకారం. అలాంటప్పుడు ఏంటంటే కొంతమంది పెద్దలను, ముత్తైదువులను వీరిని మనం స్పర్శిస్తాం, పాదాలు తాకాలంటుంది. వీళ్ళు ఎవరో తెలుసా, గ్రామదేవతలు అని అనుకుని వాళ్ళు స్పర్శించి ఆ పసుపును వాళ్ళ పారాయణ పారాయణలాగా పాదాలకు కానీ రాయగలిగితే సాక్షాత్తు ఆ తల్లి శుభాయుక్తంగా ఆనందపడి మనకి ఆ వరాల జల్లు కురిపిస్తుంటుందని చెప్తారు. ఇది పురాతన కాలంలో ఉన్నాయి తల్లి ఇలాంటివి. కానీ ఇప్పుడు అంత బిజీ ప్రపంచం అయిపోయింది కదా, ఏ ఆడపడుచు గుడికి వెళ్ళినా కాళ్ళకి పసుపు రాసుకుంటున్నారు. అందుకని సంతానం కోసం ఎదురు చూసేటువంటి స్త్రీమూర్తులు ఈ మకర రాశిలో కానీ జన్మించుంటే, మీరు సంతానం కోసం ఎదురు చూస్తే ఈ పరిహారం చేసి చూడండి, అమ్మవారు ఎలాంటి వరాలు ఇస్తారు.
గురుగారు, మరి ముఖ్యంగా మకర రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఎలా ఉంటుందంట?
తప్పనిసరిగా తల్లి, స్త్రీ పురుషులకు విడివిడిగా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతా ఉంది మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఇక్కడ మనం తెలుసుకోబోతా ఉన్నాం. స్త్రీలకు ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఉద్యోగం కోసం కానీ, లేకపోతే వ్యాపారం కోసం కానీ, కుటుంబ విధానాల కోసం కానీ, బిడ్డల కోసం కానీ, ప్రతి దానిలోనూ కూడా ఈ మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఓవరాల్గా మానసిక ఆందోళనకు గురవుతున్నారు. పురుషులకు ఎలా ఉంటుందో చూద్దాం. పురుషులకు ఆధిపత్యం కోసం విపరీతమైనటువంటి కోపం, రౌద్రం, చిరాకు, కొట్టేయడం, పిల్లల్ని తిట్టేయడం, భార్యాభర్తల మీద ఇద్దరిలోనూ కూడా వైరాగ్యం తెచ్చుకోవడం, స్నేహితులతో గొడవలు పడి ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకని మకర రాశిలో జన్మించినటువంటి పురుషులు కానీ స్త్రీలు కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి. అందుకని ఈ సమస్య మీలో కూడా ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఒకవేళ ఉంటే మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో నేను తెలియజేస్తాను, అది మీరు ఖచ్చితంగా చేయండి. ఇక్కడ ఈశ్వరునికి జలాభిషేకం చేయాలి. ఇలాగ మకర రాశిలో మీరు ఈ సమస్య నుంచి మీరు బాధపడితే సుమారు ఒక రెండు బిందెల నీళ్లు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేయమని చెప్పండి. అక్కడ ఏదైనా బావి ఉన్నా, మోటార్ ఉన్నా, కాలువ ఉన్నా మీరు మోయండి, తీసుకుని వెళ్ళండి, ఆ గుళ్ళో అయ్యవార్లకు ఇవ్వండి, అభిషేకం చేయమని చెప్పండి. చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు.
గురుగారు, మరి మొత్తం మీద చూసుకుంటే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు మకర రాశికి?
తప్పనిసరిగా తల్లి, మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఆర్థికంగాను ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? ఆర్థిక పరముగా సాధారణంగానే ఉంది, ఎదుగుదల లేదు, అలాగనే పతనం లేదు, నార్మల్గానే ఉంది. ఆరోగ్యపరంగా ఎలా ఉందో చూద్దాం. అనారోగ్య సమస్యలు ఎక్కువగా తలెత్తుతాయి. మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో హాస్పిటల్ పాలవటము, హాస్పిటల్ చుట్టూ తిరగటము, రోగాల బారిన పడటము, మందులు ఎక్కువగా వాడుకోవడము ఈ ప్రయాణంలోనే వీరికి సరిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి అలాంటప్పుడు వీరు ఏం చేయాలి, ఎలాంటి పరిహారం చేస్తే దీని నుంచి మనం బయటపడతాము అని అంటే గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు అవకాశం ఉన్నంత మేర మీ ఇంట్లో నిరుపయోగంగా ఉన్నటువంటి వస్తువులన్నీ తీసి బయటపారేయండి. మకర రాశి వారు, మకర రాశి వారికి అనారోగ్య సమస్యలు గృహము నిండా ఉన్నట్టయితే, మీ ఇంట నిండా రోగాల పంటగాని ఉంటే, మీ ఇంట్లో నిరుపయోగంగా ఉన్నటువంటి వస్తువులు మూటలు కట్టి పెడుతుంటారు, వాటన్నింటినీ తీసి బయట పారేసేయండి ముందు, తర్వాత మీరు చాలా బాగుంటారు.
ఉమ్. గురుగారు, మొత్తం మీద మకర రాశిలో ఉన్న అందరూ కూడా చేసుకోవాల్సిన పరిహారాలు, దైవారాధన గురించి తెలియచేయండి.
మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కానీ, వారి ఆరాధ్య దైవం కానీ ఎవరు ఏంటనేటువంటి ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మకర రాశిలో జన్మించినటువంటి వారు మీరు ఫిబ్రవరి మాసంలో మీరు ఆరాధించవలసినటువంటి దైవం ఎవరు అని అడిగితే విష్ణునామ స్మరణం, విష్ణుమూర్తి. అందుకని మీరు అవకాశం ఉన్నంత మేర పసుపును దానంగా ఇవ్వండి. పసుపును దానంగా ఇవ్వండి. అది దేవాలయానికో, ముత్తైదువులకో, లేదా ఎవరికైనా ఎక్కడైనా ఇవ్వండి, మీకు తోచిన చోట ఇవ్వండి. ఆ పసుపును మీరు దానం ఇవ్వటం ద్వారా, విష్ణునామ స్మరణ చేయటం ద్వారా ముందు మీకు మోక్షం లభిస్తుంది. పసుపు అని అంటే ఇక్కడ శుభప్రదం. అందుకని మీరు విష్ణునామ స్మరణ చేసి పసుపును దానంగా ఇవ్వగలిగితే మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఇప్పుడు నేను ఎప్పటివరకు నేను ఏదైతే ఉపద్రవాలు చెప్పానో వీటి నుంచి తప్పించుకుంటారు. శుభం.
ఉమ్. గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.